కౌన్సిల్ సమావేశం నుంచి వైకాపా కౌన్సిలర్స్ వాకౌట్. వార్డులలో తమకు న్యాయం జరగలేదని ఆవేదన. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సంబంధించి బడ్జెట్లో ఆమోదించిన ప్రకారం వైకాపా వార్డు కౌన్సిలర్కు తమ వార్డులలో తగిన కేటాయింపు జరగలేదని వైకాపా వార్డు కౌన్సిలర్లు సోమవారం నగర పంచాయతీ కార్యాలయంలో పెట్టిన బడ్జెట్ సమావేశాల్లో భాగంగా తమ వార్డులకు కేటాయించిన నిధులలో తమకు ప్రాతినిధ్యం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని వార్డులను ఒకేలా చూసి కేటాయించారని, కేటాయింపులలో ఆరోపణలు ఉన్నాయని తెలిపారు. వారిష్టానుసారంగా కేటాయింపులు చేసుకున్నందుకు గాను కౌన్సిల్ సమావేశంలో వాకౌట్ చేస్తున్నట్లు వారు తెలిపారు.
మేము మీటింగ్ బాయ్కట్ చేసి బయటకు వచ్చేటప్పటికి మల్లారెడ్డి రేపిస్తే తీసుకోరా, వాళ్ళు బయటికి పోతున్నారు, పంపించేసేయండి అన్నాడు. అన్న తర్వాత మీరెవరు మాకు చెప్పేదానికి, ఆమె చెప్పాలి, కమిషనర్ గారు చెప్పాలి అని నేను అడిగిన, మర్యాదగా ఒకసారి చెప్పినాను అనింది. ఎట్టంటారు సార్? ఎవరికి మర్యాద చెప్పేదామె? ప్రజలు ఓటేసి గెలిపిస్తే మనం మర్యాద చెప్తాం ఇంకొక కౌన్సిలర్కా. ఆమె నాతోటి కౌన్సిలరే, ఆమె డబ్బులు పెట్టుకుంది కాబట్టి ఆడ కూర్చున్నది. ఆడ కూర్చొని వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. మేము ఆ పనులు చేయలేక కింద కూర్చొని ఉన్నాం. అందుకే కదా. అవును, మాకు నచ్చని పని మీరు చేశారు, దానికి మీరు ఎవరైనా ఓర్పుగా చెప్పారా? అందరు మీరెవరు నాకు చెప్పడానికి? కమిషనర్ చెప్పాలా, ఆమె చెప్పాలా, చైర్మన్ గారు చెప్పాలా?
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ సాధారణ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో అజెండాలో కొన్ని అంశాలు పెట్టారు. ఆ అంశాలు ఏంటంటే, ఒక పార్టీకి సంబంధించి ఒక మొత్తం పది మంది కౌన్సిలర్లకి అన్ని వర్కులు వాళ్ళ వాళ్ళకే పెట్టుకున్నారు. మా ఇక్కడైతే ఒక్క వర్కులు కూడా పెట్టాల. దాని గురించి మేము అడిగిన దానికి మా ఇష్టము, మాకు మెజారిటీ ఉంది, మేము ఆమోదిస్తాము అని చెప్పారు చైర్పర్సన్ గారు. దానికి మేము బైకాట్ చేసి ఈరోజు బయటకు వచ్చేసాము. ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, అందరికీ సమానంగా పనులు పెట్టండి అంటే ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ చైర్పర్సన్ గారు కానీ సమానంగా వర్కులు ఎవరికి పెట్టలా. అదేమంటే మా ఇష్టం అంటున్నారు. సరే, ఎన్ని రోజులు సాగది సాగ వాళ్ళ ఆటలు కొన్ని రోజులే కదా, తర్వాత వీళ్ళు శాశ్వతంగా వీళ్ళు ఉండరు కదా ప్రభుత్వం వీళ్ళదేనో. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి రెండింతలుగా చూపిస్తుంది. వాళ్ళకి ఏ విధంగా చూపించాలో మేము దానికి సమాధానం వాళ్ళకి ఏ విధంగా చెప్పాలో మాకు తెలుసు అవన్నీ. దాని గురించి ఎందుకు ఇందాక మా వార్డులో కౌన్ ఎమ్మెల్యే గారు తిరిగారు, ఏడో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డు, ఏడో వార్డు. ఆ వార్డు తిరిగినప్పుడు కూడా మాకు ఇంటిమేషన్ లేదు. అదేమని అడిగిన కమిషనర్ని అడిగితే సారీ అండి నేను వచ్చి కొత్త నాకు తెలియదండి అంటారు. ఏందండి కమిషనర్ గారు కొత్త ఏంది, ఆయన ఇంకా ఎన్ని దగ్గర ఉద్యోగాలు చేశారు కదా, అక్కడ తెలియదు ఆయనకి స్థానిక కౌన్సిలర్ని పిలవాలని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళు చేస్తున్నారు. ఇది ఎందుకు చేస్తున్నారు అంటే కావాలని కక్షపూర్తిగా వాళ్ళు కావాలని చేస్తున్న పనులు ఇవన్నీ మాకు అర్థమవుతుంది. సరే, దాని గురించి మేము మాట్లాడుకున్నాము. ఈరోజు కౌన్సిల్ నుంచి బయటకు వచ్చేసి బైకట్ చేసి వస్తున్నాం.
సాదా సమావేశాల్లో మామూలుగా నుడాని కింద కోటి రూపాయలు తీసుకొచ్చారు. మేమేం అడిగామంటే ప్రస్తుతానికి ఆ పది మందికి ఇచ్చారు. అందులో మేము ఏం అడిగామంటే కొంతమందికైనా మా మా కౌన్సిలర్కి ఇవ్వమని చెప్పి అడిగాము. లే ఇవ్వమని అడిగాము. కనీసం మేము ఆరు మంది ఉన్నాము, ఆరు మందిలో ముగ్గురికి ఇవ్వమని చెప్పి అడిగాము. కానీ ఈసారి పెడతా అన్నారు. ఈసారి పెడితే కుదరదండి, మొత్తం ఒకసారి గ్రాంట్ వచ్చింది కదా రెండు కోట్లు, రెండు కోట్లు సమానంగా మనిషికి పది లక్షల ఇవ్వమని అడిగాము. మేము కూడా ప్రజాక్షేత్రంలో గెలిచాం కాబట్టి మా వార్డులో ఉన్న సభ్యులు కూడా మమ్మల్ని అడుగుతుంటే ఏం వర్క్ చేశారని చెప్పి అడిగాము. కమిషనర్ గారు ఈసారి పెడతాను, అట్లాగైతే మాకు కుదరదండి అని చెప్పి మేము బయటకు వచ్చి నిరసన తెలుపుతున్నాము. అది అడిగిన దానికి పక్కన వాళ్ళు మీదేంది మీరేంది, మాకు వాళ్ళకి మెజార్టీ ఉందని మీరు ఆమోదిస్తారా లేదా, మీరు ఆమోదిస్తారా, ఆమోదం చేసుకోండి, మాకెందుకు మమ్మల్ని పిలవడం ఎందుకు మీరు కౌన్సిల్ మీటింగ్కి అట్లాంటప్పుడు మమ్మల్ని రమ్మని చేయని మాకెందుకు కంట చూద్దాం. మేమేం చెప్పాం కమిషనర్ గారికి, వచ్చింది తలా రోజు పెట్టండి. పోయినసారి కూడా చంద్రశేఖర్ ఉన్నప్పుడు మనిషికి ఐదు లక్షలు ఇస్తే మేము ఒప్పుకోవాలా, మనిషి పది లక్షలు పది మందికి రాస్తానని చెప్పారు, పది మందికి ఒప్పుకోవాలి సార్. ఆ రోజు కూడా ఎంత వచ్చిందో అంతమందికి ఇరవై మంది చేయమని చెప్పి ఆ రోజు కూడా ఆ రోజు కూడా ఇదే విధంగా ఈసారి అజెండా కలిగితే ఆ రోజు వాయిదా వేశారు. ఈ రోజు మళ్ళీ తీసుకొచ్చి అది పనిగా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు పెట్టుకుంటారు కానీ మేమేం గెలిచినా అభ్యర్థికి ఒక్కరికి కూడా పెట్టాల. కనీసం ముగ్గురికి ఇచ్చుంటే మేము గౌరవించిన వాళ్ళే ఈ సాదా సమావేశాన్ని. మాకు అగౌరవపరిచింది, మాకు పెట్టలేదు కాబట్టి ఈ బాయ్కాట్ చేస్తే బయటకు నిరసన తెలుపుతున్నాం.
ఆ ప్రోగ్రామ్కి మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరగలేదు. దాని మీద కమిషనర్ గారిని అడగడం జరిగింది. ఎందువల్ల మేము వైసీపీ కౌన్సిలర్ అని అంత చిన్న చూప, అది కరెక్ట్ కాదు. కౌన్సిలర్స్ అందరినీ కూడా సమానంగా చూడాలి. అది కౌ అది కమిషనర్ గారి బాధ్యత.
ఈ రోజు చైర్పర్సన్గా కుర్చీలో కూర్చుందంటే మా ప్రసన్న ప్రసన్న కుమార్ రెడ్డి పుణ్యమేను. ఈ రోజు వాళ్ళు కనపడడం లేదు ఎవరు. కానీ మేమంతా కౌన్సిలర్లు అందరం వివిధ వీధులు తిరిగి ఇల్లు తిరిగి కష్టపడి సాధించి నేను గెలిపించాము. ఈవేళ అలా మాట్లాడుతున్నారంటే న్యాయం కాదండి అది. మేము కౌన్సిలర్లమి వైసీపీ వాళ్ళమని కదా మీకు అంత చిన్న చూపుగా మాట్లాడుతున్నారు. ఒక ఈ పది మందిలో రెండు పేర్లు మా ఇచ్చింటే మేము అంత గొడవ చేసేవాళ్ళం కాదు. అందరికీ నమస్కారం.